Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
వరద సహాయక చర్యలపై పవన్ కళ్యాణ్ సమీక్ష. వరదల్లో ప్రజలు విలవిల్లాడుతుంటే చిక్కటి చిరునవ్వులతో విలాసాల కోసం జగన్ రెడ్డి లండన్ విహారయాత్ర. చెట్లు నేలకొరిగిన ఘటనపై కేంద్ర ప్రత్యేక చొరవ చూపాలని మంత్రి సీతక్క విజ్ఞప్తి. విపత్తుల మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు బ్రాండ్ అంబాసిడర్, మాజీ మంత్రి చీపురుపల్లి ఎమ్మెల్యే కళా వెంకట్రావు. వరద బాధితులను ప్రమాద పరిస్థితుల నుంచి బయటపడేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో శ్రమిస్తున్నారు, రాష్ట్ర మంత్రి.
ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నష్టం జరిగినట్లు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పంటలు, రోడ్లు తీవ్రంగా నష్టపోయినట్లు పవన్ వివరించారు. ఏపీలో మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్లు కొట్టుకుపోయి రోడ్లు, భవనాల శాఖకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు ఆయన వివరించారు.
ఏపీలో మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్లు కొట్టుకుపోయి రోడ్లు భవనాల శాఖకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు ఆయన వివరించారు. అలాగే ఒకటి పాయింట్ అరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగి రైతులు నష్టపోయినట్లు డిప్యూటీ సీఎం వెల్లడించారు. పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లలో ఉద్యానవన పంటలకు సైతం నష్టం వాటిల్లినట్లు ఆయన చెప్పారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించిన రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల మేర రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నట్లు పవన్ వెల్లడించారు. వరదల కారణంగా మత్స్యకారులకు చెందిన సుమారు అరవై పడవలు దెబ్బతిన్నట్లు డిప్యూటీ సీఎం పవన్ తెలిపారు.
మీరు కూడా బయటకు వచ్చి మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే గత రెండు మూడు రోజులుగా నేను కనిపించట్లేదు అది ఇది అని మాట్లాడుతాను. ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్ది. ఒకసారి అందరిని మీద పడటం, దానివల్ల అధికార యంత్రాంగానికి కూడా ఒత్తిడి అవుద్ది. దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను. అది నిన్న మీకు క్లియర్ కట్గా తెలియజేశాను. ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు, ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయ్లో తీసుకెళ్తాను మిమ్మల్ని, నాతో పాటు నడవండి. ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు. అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి. మీరు సహాయం చేసి మీరు బయటికి వచ్చి మీరు మాట్లాడి ఇళ్లల్లో కూర్చొని కాన్ఫరెన్స్లు పెడితే సరిపోతుంది. మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా. అలాంటి పరిస్థితులు అంటే మేము కూడా మీరు మాతో కలిసి తీసుకెళ్తాం.
అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ నేను ఇందాక మన కాన్ఫరెన్స్ కాల్లో కూడా మాట్లాడుతూ ఒకటైతే చెప్పిన, ఒకటి ఇమీడియట్ మెషర్స్ ఏంటి, ఈ వరద నీరు వచ్చేసిన ఇమీడియట్ మెషర్స్ ఏంటి, అలాగే భవిష్యత్తులో దీనికి ఇమీడియట్ రిపేర్, సపోజ్ రోడ్లు తెగిపోయినాయి, గట్లు తెగిపోయినాయి, అలాగే రోడ్లు పాడైపోయినాయి. సో వీటికి ఇమీడియట్గా అసలు జనాలకి రాకపోకలు ఇబ్బంది కలుగుతూ ఉంటే ముందు వాటికి ఇమీడియట్ రిపేర్ చేయించడం ఒకటి. అలాగే రెండోది పర్మనెంట్ రిపేర్స్ ఏం చేయాలి, దీనికి ఎంత దాదాపు ఒక రెండు వందల కోట్లు ఓన్లీ పంచాయతీల వరకు తీసుకుంటే దాదాపు ఒక తొంభై ఆరు కోట్లు బడ్జెట్ ఒకటి ప్రతిపాదించారు, దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాంతోపాటు మేము అడిగింది ఏంటంటే ఒక మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శశిభూషణ్ గారి దృష్టికి తీసుకెళ్ళింది ఏంటంటే అసలు భవిష్యత్తులో ఇప్పుడు ఉదాహరణకి మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు చూస్తే నేషనల్ మీరు government of India environment forest department వాళ్ళ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఏ సారి ఎక్కడైనా సరే భారతదేశంలో ఉన్న ఏ ఇంచి అడవిలో అయినా సరే అంటే ఇంచు ఇంచు కూడా it's completely remote sensing agency ద్వారా it's completely monitored and photographed. అంటే గత వారం ఎట్లా ఉంది, పోయిన వారం ఎలా ఉంది, రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది. అంటే మీరు ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మీరు ఫారెస్ట్ ల్యాండ్లో మీరు చిన్నపాటి ఒక పాక వేసినా కానీ it can be sensed, it can it will take a photograph. చాలా క్లియర్ కట్గా డిమార్కేషన్ చేస్తుంటాయి, ఇది ఫారెస్ట్ ల్యాండ్, ఇక్కడ వైలేషన్ జరిగింది. అదే తరహాలో భవిష్యత్తులో ఇప్పుడు ఒక మన ఒక డ్యామేజ్ జరుగుతుంది, దీన్ని అడ్రస్ చేస్తాం, దీన్ని బయటకు వస్తాం. భవిష్యత్తులో ఇప్పుడు మనం ఏమనుకున్నా ఇప్పుడు కూర్చోబెట్టి వైసీపీ వల్లే జరిగిందని నేను మాట్లాడలా. ఓకే, ఖచ్చితంగా వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు నిజంగా కొంత నిర్వహణ మనకి ముఖ్యంగా వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి కానీ ఏదైనా సరే వాళ్ళ నిర్వహణలో.
వరదల్లో ప్రజలు విలవిల్లాడుతుంటే చిక్కటి చిరునవ్వుతో విలాసాల కోసం జగన్ రెడ్డి లండన్ విహారయాత్ర చేస్తున్నారని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఈ మేరకు ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ,
జేసీబీ ట్రాక్టర్లు వెళ్ళని ప్లేసుల్లో జేసీబీల మీద ప్రయాణం చేస్తున్నారు. నిన్నైతే నేను చూశాను, జక్కంపేటలో ఆ జేసీబీ నేను అక్కడ ఉన్న ప్రాంతానికి వచ్చారు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆ జేసీబీ మీద ఆ విధంగా కూర్చోవడం చూస్తుంటే చాలా బాధ అనిపించింది. అయినా ఇరవై రెండు కిలోమీటర్లు ఆయన ఉన్నటువంటి సెక్యూరిటీని, ఆయన క్యాన్మైన్ కూడా పక్కన పెట్టి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రజల కోసం. ప్రజలకి ప్రతిదీ కూడా నీరు కానీ, మంచి మంచినీళ్ళు కానీ, ఆహారం కానీ, పాలు కానీ అందివ్వాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఇస్తూ ఎవరైనా కానీ అందకపోతే నిర్లక్ష్యంగా పరిస్థితే వాళ్ళ మీద కూడా అవసరమైతే చర్యలు కూడా వెనుకాడని చెప్పేసి ముందుకెళ్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక మనం ఒక నీరో చక్రవర్తికి అసలైన వారసుని ఒకరిని మాత్రం ఒకరిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు పరిపాలన అందించి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈరోజు ఆయన ఏదో ఒక గంట రెండు గంటలు వచ్చేసారు, మొసలి కన్నీళ్ళు కార్చారు, ప్రభుత్వం మీద బురద జల్లాడు. మేము ఒకటి అడుగుతున్నాం, నిన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పెట్టుకున్నటువంటి ఈ ప్రాంతంలో నీవు బాధ్యత కలిగిన వ్యక్తిగా ప్రవర్తించకపోగా అది వచ్చి ప్రభుత్వం ఏదైతే సహాయ చర్యలు అందిస్తున్నామో మా మీద బుర్ర జల్లడం ఏదైతే నీకు లక్ష్యంగా పెట్టుకున్నావు. అసలు ఈ నిజంగా చిత్తశుద్ధి ఉంటే మరి మిగతా రోజులు ఎందుకు కనిపించలేదు? ఈరోజు లండన్ పర్యటన ఎందుకు పెట్టుకున్నావు? లండన్ పర్యటనలో నీ ఉద్దేశాలు ఏంటి? నువ్వు ఎందుకు ఏ కారణం మీద లండన్ వెళ్తున్నావో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ప్రజలు తిరస్కరిస్తే ఆ ప్రతిపక్ష హోదా కోసం నువ్వు కోర్టు మెట్లెక్కిన నువ్వు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తివి ఏ కారణం మీద రాజీనామా తెలియజేయాలి. గతంలో విలాసవంతమైనటువంటి విమానంలో రోజుకి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఖరీదైనటువంటి బొంబార్డియర్ ఫ్లైట్లో నువ్వు వెళ్ళావు. నువ్వు తరచూ విదేశీ పర్యటన వెళ్తుంటే నీకు ఇక్కడ సంపాదించుకున్నటువంటి బ్లాక్ మనీని వైట్ చేసుకుని వెళ్తున్నావు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పదకొండులో నీ మీద మనీ లాండరింగ్ అండ్ అదేవిధంగా ఈడీ కేసుల్లో లండన్లో ఐదు చోట్ల నీకు అక్రమాస్తులు ఉన్నాయని చెప్పేసి గుర్తించడం కూడా ఆనాటి సిబిఐ నిర్ధారించిందనే విషయాన్ని కూడా నీకు తెలియజేసుకుంటా ఉన్నాం. లండన్లో దీవులు కొనుగోలు చేసామని చెప్పేసి కూడా ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇంతమంది ప్రజలు వరదలు విలపిస్తూ ఉంటే ఏరియల్ సర్వేలో గతంలో నీవు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు ఏనాడన్నా భూమి మీదకి వచ్చావా? ఏరియల్ సర్వేలు చేసావు కానీ కిందకి వచ్చి ఎప్పుడన్నా చూసిన పరిస్థితి ఉందా? మొన్న కూడా గత్యంతరమైన పరిస్థితుల్లో ఒక అరగంట పాటు నీళ్ళ దగ్గరకు వచ్చావు తప్పితే నీ చరిత్రలో ఏనాడైనా కష్టాల్లో ఉన్న ఈ ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన వాళ్ళ దగ్గర నువ్వు ఎప్పుడైనా ప్రత్యక్షంగా వెళ్ళి దగ్గర నుంచి పలకరించినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఒక్కసారి చరిత్ర చూసుకోమని అడుగుతా ఉన్నా. ప్రజల కోసం ఎప్పుడూ అనునిత్యం కష్టపడుతున్నటువంటి మా నాయకుల మీద బురద జల్లే కార్యక్రమాలు నువ్వు మానుకోమని చెప్తూ, నువ్వు లండన్ ప్రయాణం పెట్టుకున్నావు. లండన్ ప్రయాణం పెట్టుకొని నీ పేటీఎం బ్యాచ్ చేత అసత్యాల ప్రచారానికి ప్రజల్లో భయభ్రాంతులు కలగజేస్తున్న.
విపత్తుల మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు బ్రాండ్ అంబాసిడర్ అని మాజీ మంత్రి చీపురుపల్లి ఎమ్మెల్యే కళా వెంకట్రావు అన్నారు. బుధవారం రాజాంలోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ల పరిపాలన ఒక విధ్వంసకర శక్తుల పని చేసిందని అన్నారు.
ప్రకృతి విలయతాండవం ఆడినప్పటికి కూడా నూట ఇరవై సంవత్సరాల నుంచి రానటువంటి కుండపోత వర్షం వలన విజయవాడ సిటీ మునిగింది మనందరం చూసాం. ఏదేమైనప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విపత్తుల మేనేజ్మెంట్లో ఒక బ్రాండ్ అంబాసిడర్.
మనం ఆయన ముఖ్యమంత్రిగా గత రోజుల్లో చేసేటప్పుడు చూసాం. మరి ఆయన మేనేజ్మెంట్ చేసినటువంటి పరిస్థితి భారతదేశంలో ఏ ఒక్క నాయకుడు చేయలేకపోయినటువంటి పరిస్థితి. గతంలో మనం చూసాం, ఒరిస్సా ప్రభుత్వం కూడా ఆహ్వానించి విపత్తుల మేనేజ్మెంట్లో మీరు బాగా చేశారు, మీ మనుషులు పంపించండి, ఎస్పీల్ని, ఐఏఎస్ వాళ్ళని, ఐపీఎస్ వాళ్ళని, అదేవిధంగా మిగతా సిబ్బందిని అని చెప్పి పిలిచినటువంటి పరిస్థితులు మనం గతంలో చూసాం. తర్వాత ఇంకా పక్క రాష్ట్రాల్లో చూసాం. ఈ రోజున ఇంత నూట ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విపత్తు మళ్ళీ వచ్చినప్పటికి కూడా ఎప్పటికి నాలుగు రోజులు అయింది కలెక్టర్ ఆఫీసులోనే బస్సులోనే పడుకుంటూ, బస్సు అయితే ఉంది కానీ ఆయన అక్కడ నిద్ర చేయలే, ఆయన పడుకో నిద్ర పడుకోరు, ఇంకొకరిని పడుకోనివ్వరు. సాధారణంగా ఆయన పరిస్థితి ఆ విధంగా ఉంటుంది, పని దురంధరుడు. అందులో విపత్తు వచ్చేటప్పుడు పూర్తిగా నిమగ్నమై వయసును కూడా లెక్క చేయకుండా, ముఖ్యమంత్రి అనేటటువంటి హోదాను కూడా లెక్క చేయకుండా, ఒక సామాన్యుడి కన్నా ఎక్కువగా ఒక విపత్తును చూసి సామాన్యుడు ఏ విధంగా చెల్లిస్తాడో అంతకన్నా ఎక్కువగా చెల్లించి మరి ఆయన ఈ నాలుగు రోజులు చేసినటువంటి కృషిని చూస్తే మనందరం కూడా సాయం చేయాలా, అనుసరించాలా, మేము ఉన్నామని ప్రజల దగ్గరికి వెళ్ళాలే తప్ప నడుస్తుండే మనిషి కొంకుల్లో కర్ర పెట్టడం అంటారు, కాలంలో కర్ర పెట్టడం. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ఆయన తలకి మనుషులు చేస్తుండేటటువంటి నిర్వా నిర్వాహకం అంతా కూడా మనం టీవీల్లో చూసాం. అది తప్పు, తప్పుడు ప్రచారం. ఇక్కడ కూడా దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా రాజకీయం చేయడమే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. ఐదేళ్ళలో ప్రభుత్వం ప్రభుత్వంలా పనిచేసిందా, ఒక విధ్వంసకర శక్తిలా పనిచేసింది. వేదికని కూల్చిన దగ్గర, విధ్వంసం చేసిన దగ్గర నుంచి కౌంటింగ్ అయ్యేంత వరకు కూడా జనం ఈయన పోతాడా లేదా అని చూసేటటువంటి పరిస్థితి తెచ్చుకున్నారు. ప్రజాస్వామ్యం మనుగడే కష్టం అయిపోయింది. వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారు. గత నలభై ఏళ్ళలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వ్యవస్థ ఏంటి ఇంత నిర్వీర్యం అయిపోయింది, గత ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యం అయిపోయినటువంటి వ్యవస్థల్ని ఈ నాలుగు రోజుల్లో మరి ఆయన స్ఫూర్తినిచ్చి వాళ్ళతో పాటే ఉండి వాళ్ళకి స్ఫూర్తినిచ్చి పనిచేయించి గాడిలో పెట్టినటువంటి వ్యక్తి. అందువల్ల మీకు ఏదైనా ఉంటే సహకరించండి.
సహాయ కార్యక్రమాలు చేస్తుండే వీటిలో ఓ నాలుగు రోజులు అయితే ఎందులోనో ఎక్కడైనా చిన్న లోపం ఉంటే లోపం ఉండదు కాదు, అలా చేస్తే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనేటటువంటిది సహాయ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత మీరు చెప్తే ప్రభుత్వం సలహాలు తీసుకుంటే తప్పేం లేదు, మంచి సలహా అయితే.
ములుగులోని మేడారం తాడ్వాయి అటవీ ప్రాంతంలో భారీగా చెట్లు నేల కొరిగిన ఘటనపై కేంద్ర ప్రత్యేక చొరవ చూపాలని మంత్రి సీతక్క కోరారు. ఈ ప్రాంతంలో తిరిగి మొక్కలు నాటేందుకు నిధులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
నిన్నటి నుంచి వస్తున్నటువంటి డ్రోన్ కెమెరాస్ ద్వారా వచ్చే విజువల్ చూస్తే not only ఒక మేడారం రోడ్డు లేదా ఈ హైవే మీద, కానీ మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తూ ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి, అది నేషనల్ మన wild life area, wild life sanctuary అది. సో దాన్ని రకరకాల మంచి వనమూలిక వనమూలికలకు కూడా ఎఫెక్ట్ అయింది. వందల ఏళ్ళ నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు, అదే సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని రీప్లేస్ చేయాలి, మళ్ళీ వాటికి నిధులను శాంక్షన్ చేయాలి. అదే కాకుండా దాని మీద ఒక పరిశోధన జరగాలని కోరుతా ఉన్నాం. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తప్పకుండా సీఎం గారి దృష్టికి నిన్న ఈ చెట్లు పడిపోయిన దృష్టి తీసుకెళ్ళినాము. కానీ ఇంత అయిందనేది క్లియర్గా పిక్చర్స్ మాకు డ్రోన్ కెమెరాల ద్వారా తెలిసింది. సో ఇది కనుక ఊర్ల మీదకి వచ్చుంటే దాని ఎఫెక్ట్ ఒక కొండపర్తి అనేటువంటి కొండపర్తి విలేజ్ మీద రావడంతో ఒక ఐదు పది ఇండ్లు డ్యామేజ్ అయితే వెంటనే నేను, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, స్థానికంగా ఉన్నటువంటి మండల స్పెషల్ అధికారులు మేమందరం విజిట్ చేసి వాళ్లకు సపోర్ట్ చేసి కొంత ఆర్థిక సాయం, కొంత సాయం మేము అందుబాటులో ఉన్నంత మేరకు మేము అక్కడ లోకల్గా నిన్న కూడా చేయించడం జరిగింది. ఇట్లాంటి నష్టం ఈ సుడిగాలి నిజంగా మేడారం మీద కనుక వచ్చుంటే ఇవాళ ఆ ఊరు అసలు ఆనవాళ్ళు కూడా ఉండేది కాదనేది ఇప్పుడు మాకు భయం వేస్తుంది. సో ఇలాంటి సుడిగాలులు ఏ ఏ ప్రాంతాల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయో ముందస్తు కూడా పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. ఫారెస్ట్ శాఖ వారికి కూడా ఇది తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఫారెస్ట్ శాఖ మీ పరిధిలో ఉంది, అదేవిధంగా వైల్డ్ లైఫ్ సాంచరీగా కూడా ఉంది. ఎటు
వరద బాధితులను ప్రమాద పరిస్థితుల నుంచి బయటపడేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో శ్రమిస్తున్నారని రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో సోమవారం పర్యటించిన మంత్రి పార్థసారథి సహాయక చర్యలను, బాధితులకు సాయం అందిస్తున్న తీరును పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ,
అటువంటి పరిస్థితుల్లో కూడా నష్టాన్ని ఎంతవరకు తగ్గించగలిగితే అంతవరకు తగ్గించి ఎటువంటి ప్రాణ నష్టం లేకోకుండా అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి గారు అహర్నిశలు రివ్యూస్ చేస్తూ అధికార యంత్రాంగాన్ని, పార్టీ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని ఈ సహాయక కార్యక్రమాల్లో నడిపించిన విషయాన్ని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు రాత్రింబవళ్ళు అనకుండా ప్రజలు కష్టపడకూడదు, ప్రజల్ని కష్ట కష్టాల నుంచి బయటపడేయాలి, వాళ్ళకి భరోసా కల్పించాలి. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో జల దిగ్బంధనం జరిగిన విషయాన్ని మనం కూడా చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితులుంటే స్వయంగా ముఖ్యమంత్రి గారే ఎవరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న చోట్ల కూడా అక్కడికి స్వయంగా వెళ్ళి వాళ్ళందరికీ కూడా భరోసా కల్పించి వాళ్ళందరికీ కూడా సహాయ కార్యక్రమాలు నిర్వహించిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈరోజు ప్రభుత్వం దాదాపు ఏడు లక్షల ఇరవై వేల ఫుడ్ ప్యాకెట్స్ని నేరుగా ప్రతి ఇంటికి కూడా అందించాలనే లక్ష్యంతో యంత్ర పార్టీ యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని వార్డుల్లో, ముంపు ప్రాంతాల్లో పర్యటింపచేసి అందించిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి అదేవిధంగా త్రాగునీరు కూడా ప్రతి ఇంటికి, ఎందుకంటే దాదాపు రెండు మూడు రోజుల నుంచి ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రాలేని పరిస్థితి, మరి వాటర్ కనెక్షన్ కూడా ఆగిపోయిన పరిస్థితి, కొన్ని చోట్ల విద్యుత్ సమస్య ఉన్నా కూడా వాటన్నిటిని కూడా మళ్ళీ చేయటం, మళ్ళీ కనెక్షన్ ఇప్పించడం ఇవన్నీ కూడా చేయటం జరిగింది. అందుకని మంచిని కూడా ఇవ్వటం జరిగింది. మరి ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా దాదాపు ముప్పై నలభై డ్రోన్స్ని వినియోగించి డ్రోన్స్ ద్వారా మనకి తెలియని పరిస్థితులు కూడా ప్రాంతాలకు కూడా డ్రోన్స్ని పంపించి అక్కడ జరిగిన నష్టాన్ని, అక్కడున్న పరిస్థితులను ఎస్టిమేట్ వేసుకుంటూ వారికి సహాయ కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనేది ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా యాభై ఐదు టన్నుల ఆహార పదార్థాలు కానివ్వండి, త్రాగునీరు కానివ్వండి, ఆరు హెలికాప్టర్ల ద్వారా మరి ఎక్కడికైతే వాహనాలు, బోట్స్ చేరుకోలేవో ఆ ప్రాంతాలకి ఫుడ్ను కూడా తరలించిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. మరి డ్రోన్స్ ద్వారా, ఎందుకంటే మూడు రోజుల నుంచి ఇళ్లలో బయటికి రాలేకుండా, అదేవిధంగా ఈ వాటర్ ఏదైతే ఉందో కంటామినేటెడ్ వాటర్ చుట్టూతా ఉండటం మూలంగా జ్వరాలు ప్రబలే పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి ఈ డ్రోన్స్ ద్వారా మెడిసిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని చోట్ల క్యాంపులు కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లాలో డెబ్బై పునరావాస కేంద్రాల్లో పదిహేను వేల మందికి అక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు కూడా మరి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రకాశం బ్యారేజ్ దగ్గర పదకొండు లక్షల ముప్పై ఏడు వేల క్యూసెక్ల వరద రావటం అనేది నిజంగా చాలా భయంకరమైన పరిస్థితి. దాని నుంచి కూడా ఎటువంటి సమస్య లేకుండా చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తామని నేను. మరి నూజివీడులో విజయవాడలో ఏ విధంగా అయితే నష్టం జరిగిందో నూజివీడులో కూడా చాలా ట్యాంకులు, పెద్ద చెరువు కానివ్వండి, మొగల్ చెరువు కానివ్వండి, యనమదల్లో చెరువులు దాదాపు ఒక ఏడెనిమిది చెరువులు బ్రీచ్ పడి మొత్తం వాటర్ అంతా కూడా మరి పంట పొలాల మీదకి, గ్రామాల్లోకి ఫోర్స్గా రావటం జరిగింది. మరి కొంతమంది కూడా ఆ వరదలో చిక్కుకుపోతే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చి వాళ్ళని రాత్రి పన్నెండు గంటలు కూడా వాళ్ళందరూ కూడా రెస్క్యూ చేసి బయటకు తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు ఇటువంటి కష్ట సమయంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కావాల్సిన ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని, అదేవిధంగా హెలికాప్టర్ని కూడా